మోందా తుఫాన్ ఎఫెక్ట్ మొత్తం దాదాపుగా ఇటు గోదావరి జిల్లాల్ని, అలాగే అటు నెల్లూరు, ప్రకాశం, ఒంగోలు, గుంటూరు జిల్లాల్ని, అలాగే ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలను కూడా ఒక రకంగా అతలాకుతలం సృష్టించింది, బీభత్సం సృష్టించింది అని చెప్పుకోవాలి. కాకపోతే ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ లేదంటే ప్రతిపక్ష నేత Jagan మొన్నటి వరకు ఆయన బెంగళూరు వెళ్ళిపోయారు, ఇంకా రాలేదు అని అనుకున్నారు. కానీ హుటాహుటిన ఆయన తాడేపల్లికి చేరుకున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన బెంగళూరు నుంచి వెంటనే సమీక్ష కూడా నిర్వహించారు. ఎక్కడెక్కడ ఎంత పంట నష్టం వాటిల్లింది, ఎంత నష్టం జరిగింది, ఏం జరిగింది అనే దానికి సంబంధించి ఆయన ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశారు, సమాచారం తెలుసుకున్నారు. వాస్తవానికి ఇప్పుడు అంత అర్జెంటుగా తాడేపల్లికి రావాల్సిన అవసరం ఏముంది అనేది. అంతేకాదు మొన్నటి వరకు అంటే ఇది ప్రతిపక్షానికి పట్టదా, ప్రతిపక్షం దూరంగా ఉంది, లేదంటే Jagan బెంగళూరు వెళ్ళిపోయారు, ఇంకెప్పట్లో రారు, విమానాలు కూడా ఇప్పుడు రద్దు, తిరగట్లేదు అనుకుంటున్న టైంలో ఆ ప్రచారం కూడా ఆల్రెడీ మొదలైపోయింది. ఇమీడియట్గా ఆయన తాడేపల్లి ల్యాండ్ అయిపోయారు. తాడేపల్లి ల్యాండ్ అవడమే కాదు, మొత్తం అధికారులతో, అలాగే అక్కడ అధికారులు అంటే పార్టీ కార్యకర్తలు, సారీ, వాళ్ళందరితో కూడా సమావేశమయ్యారు. ఏం చేయాలి, what next అనే దానికి సంబంధించి, అలాగే ఎక్కడెక్కడ ఎంతెంత లాస్ జరిగింది, ఏం జరిగింది, ఇవన్నీ కూడా ఇమీడియట్గా ఆయన చర్చించడం, దాని మీద మాట్లాడడం, ఇక నెక్స్ట్ స్టెప్ ఏంటి, ప్రజల్లోకి వెళ్ళబోతున్నారా ఏంటి అనే దానికి సంబంధించి అధికారికంగా ఒక క్లారిటీ అయితే రావాలి. కాకపోతే ప్రతిపక్ష నాయకుడిగా, ఎందుకంటే ఇలాంటి సందర్భాల్లోనే Jagan ప్రజలకు అందుబాటులో ఉండాలి కనీసం ప్రజల్ని, ఎందుకంటే వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి ఓదార్పు యాత్ర అనేది ఎప్పుడైతే చేస్తుందో ప్రజల్ని ఓదార్చడం, నేనున్నాను అనే భరోసా కల్పించడం. అప్పుడు 2014 ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఇంకా అధికారంలో ఉన్నప్పుడు అంటే ఎలాగే ప్రభుత్వం వాళ్ళదే కాబట్టి ఇప్పుడు 2024లో మళ్ళీ ఆ పరిస్థితి అవసరం. ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడే కదా ప్రతిపక్షం అండగా ఉండాలి. ఇప్పుడు దానికి ప్రిపేర్ అవుతున్నారా Jagan? ఏది ఏమైనా హుటాహుటిన తాడేపల్లి అయితే వచ్చి చేరుకున్నారు Jagan. తుఫాను పరిస్థితికి సంబంధించి ఒక అంచనా వేయడంతో పాటు దాని మీద సమీక్షా సమావేశాలు అయితే కొనసాగుతున్నాయట.